అమ్మవారి జాతర సందర్భంగా చందాదారుల పేర్లు: అన్నపరెడ్డి కోటిరెడ్డి గారు సన్నాఫ్ లక్ష్మారెడ్డి వెయ్యి పదహారు రూపాయలు, రేవూరు సాంబయ్యాచారి రెండు వందల రూపాయలు, చీర్ల సీను సన్నాఫ్ సుబ్బయ్య ఐదు వందల రూపాయలు, గడ్డం రామలింగయ్య సన్నాఫ్ మల్లయ్య ఐదు వందల రూపాయలు, మార్త గోకులు సన్నాఫ్ కృష్ణ ఐదు వందల రూపాయలు, కోటి రాములు సన్నాఫ్ వెంకులు ఐదు వందల రూపాయలు, కోటి చిన్నబచ్చయ్య సన్నాఫ్ నారయ్య వెయ్యి ఒక రూపాయి, కోటి పుల్లయ్య సన్నాఫ్ నారయ్య ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, కోటి సైదు కోటి లింగయ్య సన్నాఫ్ వలరాజు ఐదు వందల రూపాయలు, కోటి లింగయ్య సన్నాఫ్ కృష్ణ రెండు వందల రూపాయలు, కోటికొండ సన్నాఫ్ వెంకయ్య రెండు వందల పదహారు రూపాయలు, సన్నాఫ్ వెంకటరామరెడ్డి ఐదు వందల ఒక రూపాయలు, రెడ్డి ఐదు
సిద్ధంగా కావాలండి. అదేవిధంగా
చేపూరి ధర్మాచారి సన్నాఫ్ గురవాచారి
లోటస్ కన్స్ట్రక్షన్స్ కార్పొరేషన్ విజయవాడ వారు దయచేసి కోర్టులకు రావాలండి.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అన్న అమ్మవారి అన్నదాన కార్యక్రమాలకు శ్రీరామ్ చంద్రబాబు యూత్ జగ్గయ్యపేట వారు రెండు వందల రూపాయలు అన్నదాన కార్యక్రమం సమర్పించారు. మేకటి పిచ్చయ్య సన్నాఫ్ నాగయ్య ఐదు వందల రూపాయలు, గోసు నారాయణ సన్నాఫ్ గోపయ్య ఐదు వందల రూపాయలు, కోటికొండ సన్నాఫ్ గోపులు రెండు వందల రూపాయలు, కోటికొండ సన్నాఫ్ వెంకయ్య రెండు వందల రూపాయలు, పసుమారి కోటిరెడ్డి నూట ఒక్క రూపాయి, కోటి శాసం శాసమ్మ వెంకటేశ్వర్లు నూట ఒక్క రూపాయి, మాదాల పిచ్చయ్య సన్నా పుల్లయ్య నాలుగు వందల ఒక్క రూపాయి, పల్లె సాయిబాబు సన్నాఫ్ లింగయ్య ఐదు వందల ఒక్క రూపాయి, మందాల రామారావు సన్నాఫ్ కోటేశ్వరరావు ఐదు వందల ఒక్క రూపాయి, చెన్నకేశ గోపి సన్నాఫ్ నాగేశ్వరరావు ఐదు వందల ఒక్క రూపాయలు. శ్రీరామ్ చంద్రబాబు గారు యూత్ అన్నవరం గీత హరిబాబు గారు రెండు వందల రూపాయలు సమర్పించారు. మజర వెంకటేశ్వర రెడ్డి సన్నాఫ్ సీతారాం సీతారెడ్డి రెండు వందల రూపాయలు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి తిరునాళ్ళ కళ్యాణ మహోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి ఇరవై వేల రూపాయలు దాత Lotus construction corporation Vijayawada proprietor Adusumalli Venkataramarao గారు విజయవాడ వారికి కమిటీ వారి తరఫున గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
పుట్టిగొర్ల సైదులు సన్నాఫ్ చిన్నమట్టయ్య ఐదు వందల రూపాయి. కోటు మల్లయ్య సన్నాఫ్ వెంకయ్య ఐదు వందల రూపాయి. పగడాల వీరబాబు సన్నాఫ్ సోమలింగం ఐదు వందల రూపాయి.
దయచేసి అందరూ లైన్ బయట నిలబడాలి.
దొంగల వెంకటేశ్వర్లు సన్నాఫ్ పొలరాజు ఐదు వందల రూపాయి.
పదో జత వారు త్వరగా పూజా కార్యక్రమం నిర్వహించుకొని రెడీగా ఉండాల్సింది కోరుచున్నాము.
కాకాని వెంకమ్మ తండ్రి మట్టయ్య వెయ్యి ఒక్క రూపాయి. పల్లె కోదండ రామయ్య సన్నాఫ్ నాగలింగయ్య ఐదు వందల రూపాయి. శ్రీకొండ శంభయ్య సన్నాఫ్ వెంకయ్య ఐదు వందల రూపాయి.
రామయోగి తాత ఆశీస్సులతో కుప్పాల రంగస్వామి గారు, అక్కపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నవి. ఆ తదుపరి జత వారు త్వరగా సిద్ధంగా ఉండాల్సింది కోరుచున్నాము.
చెన్నక్య సైకిల్ సన్నాఫ్ గంగారాజు ఐదు వందల రూపాయి. మాత కృష్ణ సన్నాఫ్ గోపులు కుంటికోట నరసయ్య.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ తదుపరి జతగా ఎంకే బుల్స్ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా, కంగళ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఆర్ బుల్స్ వెన్నం భద్రారెడ్డి గారు, రంగరాజుపాలెం గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. రావాలంటే త్వరగా మీ గిత్తలు పోటీ సిద్ధం చేసుకుని త్వరగా రావాలి. మీరు సమయం ఏ జత కూడా త్వర త్వరగా రావాలి.
కళ్యాణ మహోత్సవం ఉన్నది కావున రైతు సోదరులు మాకు సహకరించాల్సి కోరుచున్నాము. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు గోపే సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండుగ జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కళ్యాణ మహోత్సవం తిలకించి అమ్మవారి ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుచున్నాము. పదో జతగా శ్రీ
పల్లె సైదులు సన్నాఫ్ సాయన్న.
జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
కోడలు ఉత్సాహపరచాలి ప్రేక్షకులు. ఆశీస్సులతో కేఎంకే పురుష కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా, కంబైన్ గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. మీ జతలు త్వరగా సిద్ధ-
మేగడ సైదులు సన్నాఫ్ లింగయ్య ఐదు వందల రూపాయి. కుంటికోట నరసయ్య సన్నాఫ్ ముత్తయ్య ఐదు వందల రూపాయి. కుంటికోట నూట ఒక్క రూపాయి. అంకనేని శ్రీనివాసరావు సన్నాఫ్ పుల్లయ్య ఐదు వందల రూపాయి.
చిన్న మైక్ ఆపమనయ్యా.
మాతల పిచ్చయ్య సన్నాఫ్ నాగయ్య.
పల్లా సైదిరెడ్డి గారు,
తొమ్మిది వందల అడుగుల దూరం. మైకు జత ఇప్పినాక మళ్ళా కట్టిందా చెప్పు.
కొల్లా సైదరి గారు రాసుకోండి, తర్వాత చెప్పండి, చెబుతాం చెప్పండి.
రామయోగి తాత ఆశీస్సులతో గొప్పల రంగస్వామి గారు, అక్కుపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఈ తదుపరి జతగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా, కమెంట్ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో యూవీఆర్ బుల్స్ ఎన్ఎం భద్రారెడ్డి గారు, రఘునాథపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. కావాలని త్వరగా మీ గిత్తలను పోటీ సిద్ధం చేసుకుని త్వరగా రావాలి.
హలో
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లు వెనుకంజ ఉంది. ఆరు నిమిషముల పద్నాలుగు సెకండ్లు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో ఇరవై ఆరు బుల్స్ ఎన్ఎం భద్రారెడ్డి గారు, రఘునాథపల్లి గ్రామం, మఠంపల్లి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న స్వామి గారు, అక్కుపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, కోసూరు మండలం, పల్నాడు జిల్లా, కమెంట్ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి.
ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇచ్చారు. వారికి అమ్మవారి ఆశీస్సులు ఎలవేళలా కోరుతున్నాము.
ఏడో రౌండ్ రెండు వేల
రెండు సంవత్సరాల అమ్మాయి తప్పిపోయిందట.
వస్తే నాలుగో స్థానానికి డ్రా అవుతారు.
ట్రాక్టర్ డ్రైవర్ రెడీగా ఉండాలి. దయచేసి ఎవరైనా చూసుకోవాలి. పాప పేరు చెప్పట్లేదంట. సుమారుగా రెండు సంవత్సరాలు ఉంటాయంట, రెండు నుంచి నాలుగు సంవత్సరాల లోపు. దయచేసి గమనించండి. పగిడి గురవయ్య గారి ఇంటి వద్ద దయచేసి కేఎంకే బుల్స్ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కడియం మణికంఠ గారు దయచేసి మీరు కోర్టులో రావాలండి. కంబైన్స్ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఆర్ బుల్స్ వెన్న మద్దారెడ్డి గారు దయచేసి మీ జతలు కూడా కోర్టులో తీసుకురావాలండి.
రెండు వేల రెండు వందల పద్నాలుగు అడుగుల రెండు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండు వేల రెండు వందల పద్నాలుగు వందల రెండు అడుగులు.